ఓయ్, నేను చికెన్ కోయేస్తా.
ఇంత పోతున్నా?
మరి తీసుకొచ్చి కడిగి వండేసరికి అదే టైం అవుతుంది.
అయ్యో, సరే మరి పో, బట్టలు వేసుకుని తాళం వేసుకుంటున్నా మంచి వరకు.
సరే మరి పోయేస్తా, బాయ్.
ఆ, సరే.
చికెన్ తీసుకొని వచ్చేసా. అగో, మా చదువుల బిడ్డ హోంవర్క్ చేసుకుంటాడు, సండే అయినా కూడా అంతే. మా పొల్ల బిర్యానీ ఆల్రెడీ కలుపుతుంది. ఓయ్, ఏం చేస్తున్నావు?
చికెన్కు ప్రిపేర్ చేస్తున్నా. కారం.
రే చిన్న కన్ను పని చేస్తున్నావు ఇక్కడ.
ఏం చేస్తలేరు.
పసుపు.
చూస్తారా?
మీకు జోక్ చెప్పనా? ఫస్ట్లో మనం బిర్యానీ చేసినప్పుడు అస్సలు సెట్ కాలే. బిర్యానీ ఎప్పుడైతే సెట్ అవ్వడం మొదలు పెట్టిందో అప్పటి నుంచి బయట బిర్యానీ చేసి తినడం మొత్తమే బంద్ చేసిన.
నిజంగానే నాకు కూడా అసలు బయట బిర్యానీ నచ్చనే నచ్చది.
అసలు ఇది అప్పట్లో ఏమైందంటే బిర్యానీ చేసినప్పుడు మేము ఇద్దరం కలిసి చేసినాం, నువ్వు నేను ఇద్దరం కలిసి చేసినాం, గుర్తుందా? అప్పుడు ఈ చీ అసలు బిర్యానీ ఎందుకు ఇంత రుత చేసినాం అనిపించింది. తర్వాత
అదే మేము అత్తారింటి పోతే మీరు బిర్యానీ చేసుకున్నారు.
అప్పుడు చికెన్ చేసినాం బిడ్డ, అప్పుడు చికెన్ చేసినాం.
బిర్యానీ.
ఆ రోజు చికెన్ వీడియో అది చేసింది నేనే విన్నయ్య చికెన్.
డాడీ చికెన్ చేస్తుంది బిడ్డ, బిర్యానీ చేయరా డాడీకి బిర్యానీ.
అరే వినండి, నేను చికెన్ ఎట్లా చేస్తా బిడ్డ?
నాని మంచిగా చేస్తుంది బిడ్డ బిర్యానీ, నాని మంచిగా చేస్తుంది. ఇవన్నీ చెప్పింది నాకు, ఎట్లా ఎట్లా వేసుకోవాలి ఏంటి చెప్పింది. ఇక మస్తు కుదిరింది ఇక మనకు. మా అత్తమ్మ ఉంటే మంచిగా కలిపేది, ఇప్పుడు నేనే కలుపుకొని నేనే చేసుడు అన్ని నాకే అవుతుంది. నువ్వు కలుపుతావు బిడ్డ? ఇలాచి, పసుపు, కారం, అల్లం, ఉప్పు, ధనియాల పొడి, మసాలా, చికెన్ మసాలా, పెరుగు, నిమ్మకాయ తీసుకురాలి బక్కి నువ్వు.
తీసుకొస్తా కట్ చేసి.
ఫ్రిడ్జ్లో ఉన్నది.
తీసుకొస్తా.
చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే యమ్మీ యమ్మీ చికెన్ అవుతుంది.
మళ్ళీ ఆ గ్యాప్లా ఇగో ఈ హాఫ్ కేజీ చికెన్ చేయాలి. మనం సపరేట్ సూప్ చేసుకోం కదా, దానికోసం హాఫ్ కేజీ చికెన్. మళ్ళీ మా డాడీకి కూడా ఇదే చికెన్ తింటాడు, మా వాడు బిర్యానీ తినడు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఆ బిర్యానీ నానే లోపల ఇక్కడ ఈ చికెన్ అవుతుంది. నేను నిమ్మకాయ తీసుకొస్తా.
ఆనియన్స్ వేయించుకోవాలి ఈ గ్యాప్లో.
అవు రైట్, అదో పెద్ద పని ఉంది ఇక.
ఇక్కడ చికెన్ నానబెట్టుకున్నా, రైస్ నానబెట్టుకున్నా. ఇవి నానేలోపు ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా. అట్లనే గ్రేవీ కోసం చికెన్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. అయితే అందరూ అనుకుంటారు కదా, ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తే సెట్ అవుతుందో సెట్ కాదో, ఎంతైనా హోటల్లో ఉన్నట్టుండే అంటారు కదా. నేను గత సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, అప్పటి చేస్తున్నా చికెన్ బిర్యానీ అయితే కొంచెం కూడా అంకనైతే ఇంతవరకు పోలే.
నేను చేసినప్పటి నుంచి అయితే సూపర్ కుదురుతుంది. నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి ప్రిపేర్ చేస్తాం. మా అత్తమ్మకు తెలియని కొన్ని నన్ను అడుగుతుంది, నన్ను నాకు తెలియని కొన్ని మా అత్తమ్మని అడుగుతా. సూపర్ సెట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చెప్తాను. ఈ నిఖిల ఏమన్నది బిర్యానీ సెట్ కాలేదు అని అనుకోకండి, సూపర్ సెట్ అవుతుంది. ఒక్కసారి కాకుండా ఒక్కసారి, ఒక్కసారి కాకుండా ఒక్కసారి, మినిమం ఒక 3 టైమ్స్ వరకు అయితే మీ సూపర్ అంటే సూపర్ సెట్ అవుతుంది. మా బిర్యానీ అయినాక చూస్తారు కదా మీరైతే ఎట్లుంటుందో. ఒకసారి మీ అందరు కూడా తినిపిస్తా బిర్యానీ. ఇక్కడ రైస్ ఒక హాఫ్ బాయిల్ ఉడకాలి. ఇటు రైస్ పెట్టుకున్నా, ఇటు ఒక 15 మినిట్స్ సరిపోతుంది. చికెన్ ఒక 15 మినిట్స్ ఉడకాలి. ఇది ఉడికాక అది ఉడికాక దాన్ని తీసి వేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. వేయంగా చూపిస్తా. చికెన్ ఉడికింది, రైస్ ఉడికింది. రైస్ ఇందులో వేసుకొని ఈ రైస్ మీద కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ కొంచెం పుదీనాకు వేసుకోవాలి, ఇలాచి పౌడర్ వేసుకోవాలి, వేయించిన ఆనియన్స్ వేసుకోవాలి, నెయ్యి కూడా వేసుకోవాలి ఒక లేయర్. స్టాప్. మళ్ళీ కొత్తిమీరకు, మళ్ళీ పుదీనాకు, మళ్ళీ ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలర్ వేసుకొని మూత పెట్టేయాలి. ఇది బరువు పెట్టాలంటే మంచిగా అంటే అమ్మ ఈ రోల్ పెట్టాలి, మంచిగా అవుతుంది. ఈ బండ ఉంటుంది, ఈ బండ ఒక 20 మినిట్స్ దీన్ని మొత్తం ఉడకనియాలి. ఎట్లయిందో చూద్దాం. 20 మినిట్స్ అయిపోయింది బిర్యానీ మంచిగా ఉడికింది. జస్ట్ ఒక 5 మినిట్స్ కొంచెం ఉమ్మటిల్లినట్టు కానీ ఆ తర్వాత బయటికి ఇద్దాం ఎట్లుంటుంది. బంద్ చేస్తాను కన్నా కొంచెం సేపు అక్కడ పెడతా. మొత్తానికైతే బిర్యానీ మొత్తం రెడీ అయిపోయింది. చూడు ఎంత గలగల వచ్చింది చూడు రైస్, చికెన్ కూడా మంచిగా ఉడికింది, రైస్ కూడా ఇగో గలగల గలగల అయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే.